అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండల వడిసలేరులో తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవింద్ కార్యాలయంలో 29వ తేదీన రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో కాతేరులో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు రా కదలిరా బహిరంగ సభ 29వ తేదీన నిర్వహించడం జరుగుతుంది. ఈ సభకు అనపర్తి నియోజకవర్గం నుండి తరలి వెళ్లడానికి జన సమీకరణ ఏర్పాట్ల గురించి చర్చించడం కోసం రంగంపేట మండల ముఖ్య నాయకులు కార్యకర్తలతో సమావేశమై చర్చిస్తున్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి, రంగంపేట మండల పరిశీలకులు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాకినాడ రామారావు ఉన్నారు. సమావేశంలో తూర్పు గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవింద్, రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి త్రిమూర్తులు, మండల పార్టీ అధ్యక్షుడు దత్తుడు శ్రీను, డీసీఎంఎస్ మాజీ వైస్ చైర్మన్ వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
రా కదలిరా పేరుతో చంద్రబాబు నాయుడు గారు ప్రతి జిల్లా, అంటే కొత్తగా ఏర్పడిన జిల్లాలంటే పార్లమెంటు పరిధిలో ఒక బహిరంగ సభని ఏర్పాటు చేయడం మీ అందరికీ తెలుసు. దానిలో భాగంగానే మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ఏదైతే తునిలో కాకినాడ పార్లమెంటుకి సంబంధించి ఒక సమావేశం జరిగింది. అదేవిధంగా అమలాపురం పార్లమెంటుకి సంబంధించి మండపేటలో బహిరంగ సభ జరిగింది. ఇవాళ రాజమండ్రి పార్లమెంటుకి సంబంధించి రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో కాతేరులో ఏదైతే తిరుమల స్కూల్ ఉందో తిరుమల స్కూల్ పక్కన బహిరంగ సభ జరగబోతా ఉంది ఎల్లుండి ఉదయం. దానికి పెద్ద ఎత్తున మన అందరం మరి హాజరు కావాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం పిలిపిస్తే ప్రజలు రావడానికి సిద్ధంగా ఉన్నారనేది స్పష్టం. ఇందాక బాబా గారు చెప్పినట్టుగా ఇవాళ ఇంకా అంత వేవ్ కనిపిస్తూ ఉంది, ఎన్నికలు దగ్గర పడినాయి కాబట్టి ప్రజలు వస్తున్నారు అనుకుంటే, మనం గత సంవత్సరం ఫిబ్రవరిలో 17వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు మన కనపర్తి వచ్చారు. ఆ రోజే మనకు 4 మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు జనం. అదేవిధంగా కార్యకర్తలు, అనపర్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సత్తా ఏంటో, సమర్థత ఏంటో ఆ రోజు రాష్ట్రానికి అంతటికీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి చూపించారు. పోలీసులను అడ్డుపెట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సభ జరగకుండా అడ్డుకోవాలని జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ సూర్యనారాయణ రెడ్డి ప్రయత్నం చేస్తే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ముందు జగన్మోహన్ రెడ్డి ఆటలు సాగవు అని ఆ రోజు నిరూపించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరలా ఇవాళ సమర్థత సత్తా చూపించాల్సిన సమయం ఆసన్నమైందని కూడా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.
ఇవాళ ఇక్కడ ముఖ్యంగా రంగంపేట మండలం తీసుకుంటే మనకి ఎస్టీ రాజాపురం నుంచి బహిరంగ సభ జరిగే, సమావేశం జరిగే ప్రాంతం కరెక్ట్గా 20 కిలోమీటర్ల దూరం ఉంది. అంటే మనకి చాలా దగ్గర, రోడ్డు కూడా కంఫర్టబుల్గా ఉంది. ఎస్టీ రాజాపురం నుంచి కొద్ది బాగుండలేదు తప్పించి రాజానగరం దివాన్ చెరువు నుంచి డైరెక్ట్గా మనం అక్కడికి దిగిపోతాం. అందువల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. మనకు పెదపూడి మండలానికి కొంత ఎక్కువ డిస్టెన్స్ వస్తుంది. వాళ్ళకి ఎట్లాగ చేయాలనేది ఇప్పుడు మధ్యాహ్నం వాళ్ళతో కూడా మీటింగ్ ఉంది. ఇక్కడ ప్రధానంగా మనం టూ వీలర్సు, ఆటోలు, మనకున్న సొంత కార్లు, ఈ వాహనాల్లో మనం తరలి వెళ్ళే ఏర్పాట్లు చేసుకోవాలి. ఇవాళ మనం ఇటీవల కాలంలో మనం కొన్ని కార్యక్రమాలు చేసాం. ముఖ్యంగా బస్సు యాత్ర. బస్సు యాత్ర మనం ఇక్కడ వడిసలేరులోనే స్టార్ట్ చేసాం. ఆ రోజు పెద్దాడ వరకు సాగింది. జోన్ 2లో ఏ నియోజకవర్గంలోని అంత డిస్టెన్స్ బస్సు యాత్ర చేయలే. దాదాపు 30 కిలోమీటర్ల పరిధి ఆ రోజు మనం బస్సు యాత్ర చేస్తే అది ఎంత ఇక్కడ స్టార్టింగ్ దగ్గర నుంచి పెద్దాడలో ఎండ్ అయ్యే వరకు అత్యద్భుతంగా సాగింది. అది చివరికి గొల్లల మామిడాడ గ్రామం లాంటి గ్రామంలో కూడా పెద్ద ఎత్తున స్పందన వచ్చి మనకి బ్రహ్మాండంగా కార్యక్రమం జరిగింది. చివరికి వెళ్ళేటప్పటికి 4-5 వేల మందితో మనం సభ నిర్వహించుకున్నాం ఆ రోజు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఇదేం కర్మ కార్యక్రమం ఏ విధంగా జరిగిందో మనం చూసాం. అమరావతి రైతుల పాదయాత్ర ఏ విధంగా మీరంతా సక్సెస్ఫుల్గా చేశారో మీ అందరికీ తెలుసు. ఏ కార్యక్రమం చేపట్టినా మన కార్యకర్తలు అందరూ ఐకమత్యంగా ఉండి బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. రోజు రోజుకి తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజల్లో ఆదరణ పెరుగుతూ ఉంది, వైఎస్ఆర్సీపీ పట్ల తగ్గిపోతూ ఉంది. ఇవాళ సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ సొంత కార్యకర్తలే చీకొట్టే పరిస్థితికి వచ్చింది. ఇవాళ మనం ఏ గ్రామంలో పిలిపించినా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యే పరిస్థితి వచ్చేసింది. మనమే కొన్ని చోట్ల ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం కూడా ఉంది. ఇటీవల కాలంలో మీరు చూశారు, వరుసగా 3 గ్రామాలు, రంగాపురం గ్రామంతో మొదలైంది, తర్వాత రామేశ్వరం, తర్వాత గండ్రేడు, ఊర్లు కూర్లే కదిలి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్న పరిస్థితి ఇవాళ మొట్టమొదటిసారిగా మన అనపర్తి నియోజకవర్గంలో చూస్తాం. ఎక్కడన్నా ఒక 50 మంది, 40 మంది అట్లా జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఇవాళ జరిగిన 3 గ్రామాల్లో కూడా ఇవాళ వైఎస్ఆర్ ఉనికి నామమాత్రం అయిపోయింది. ఇంకా ఆ గ్రామాల్లో బ్యాలెన్స్ ఉన్న కార్యకర్తలు మన నాయకులతో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు, మేము కూడా వచ్చేస్తాం. కనీసం రేపు కొన్ని బూతుల్లో వాళ్ళు ఏజెంట్లు కూడా పెట్టలేని పరిస్థితి వచ్చింది కొన్ని గ్రామాల్లో.
అదేవిధంగా కొన్ని గ్రామాల్లో మరి ఏమరపాటుగానో లేకపోతే ఏదో ఒక విషయంలో మనతో తగాదా పడుతున్న వ్యక్తులు కూడా మళ్ళీ అదర్ సైడ్ నుంచి ఛానల్ ఎత్తుక్కుని కలుస్తాం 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 అని వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఇవాళ ఇవన్నీ పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకొని మీరందరూ కూడా ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొబలైజ్ చేసి మనం జనాలను సమీకరించుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది.